ఒక అద్భుతమైన కథ. కన్నీళ్లు రాకుండా ఆపగలిగే సాహసం చేయండి. రాత్రి పదకొండు గంటలకు తాళం వేసి ఉన్న ఇనుపద్వారం బయట నుండి ఒక పిలుపు. ఎవరా అని వచ్చి చూశాను. గుమ్మం ముందు ఒక పెద్ద ఆయన ఉన్నారు. చాలా దూరం నుంచి వచ్చినట్లుగా నలిగిపోయిన బట్టలు, చేతిలో చిన్న సంచితో నిలబడి ఉన్నారు. ఆయన తన చేతిలోని చిన్న కాగితంలోకి చూస్తూ, ఆనంద్ నెంబర్ ఎయిట్ యోగానంద వీధి ఇదే కదూ అని అడిగారు. అవును, నేనే ఆనంద్, ఇదే చిరునామా, మీరు అని అడిగాను. ఆయన చిన్నగా వణుకుతూ తడారిపోయిన తన పెదవులను నాలుకతో తడుపుకుంటూ, బాబు, నేను మీ నాన్నగారి మిత్రుడిని, మీ ఊరి నుండి వస్తున్నాను. నాన్నగారు మీకు ఈ ఉత్తరం ఇచ్చి మీ సాయం తీసుకోమన్నారు. ఉత్తరాన్ని చేతిలో పెట్టారు. ఆయన ఆ ఉత్తరం ఇవ్వగానే నాన్నగారా అంటూ ఆ ఉత్తరాన్ని తీసుకుని ఆత్రంగా చదివాను. అందులో, ప్రియమైన ఆనంద్, నీకు నా ఆశీర్వాదములు. ఈ ఉత్తరం తీసుకుని వచ్చిన వ్యక్తి నా స్నేహితుడు. అతని పేరు రామయ్య. చాలా కష్టజీవి. కొద్ది రోజుల క్రితం ఈయన కొడుకు ఒక యాక్సిడెంటులో చనిపోయాడు. నష్టపరిహారం కోసం తిరుగుతున్నాడు. అది వస్తే ఆయనకు ఆయన భార్యకు రోజు గడవడానికి కాస్త తోడవుతుంది. యాక్సిడెంట్ జరిగిన తరువాత పోలీసు వారి విచారణలు, ట్రావెల్స్ వారు ఇస్తామని అన్న నష్టపరిహారపు పేపర్లు అన్నీ సేకరించి నీకు పంపాను. డబ్బులు హెడాఫీస్లో తీసుకోమన్నారు. ఆయనకు హైదరాబాద్ కొత్త, ఏమీ తెలియదు. నువ్వు ఆయనకు సహాయం చేస్తావని నమ్ముతున్నాను. ఆరోగ్యం జాగ్రత్త. కుదిరినప్పుడు ఒక్కసారి ఊరికి రావలసిందిగా కోరుతూ మీ నాన్న అని ఉంది. నన్నే చూస్తూ నిలబడి ఉన్నారు రామయ్య గారు. ఒక్క నిమిషం ఆలోచించి ఆయనను లోనికి ఆహ్వానించాను. మంచినీళ్లు తెచ్చి ఇచ్చి ఏమైనా తిన్నారా అని అడిగాను. లేదు బాబు, ప్రయాణం ఆలస్యం కావడంతో నాతో పాటు తెచ్చుకున్న రెండు పళ్ళు మాత్రం తిన్నానని చెప్పారు.
నాలుగు దోశలు వేసుకొచ్చి అందులో కొద్దిగా ఊరగాయ వేసి ఆయన చేతిలో పెట్టాను. మీరు తింటూ ఉండండి అని చెప్పి ఆ గది బయటకు వచ్చి కొన్ని ఫోన్లు చేసుకొని తిరిగి ఆయన దగ్గరకు వచ్చాను. నేను వచ్చి చూసేసరికి ఆయన దోశలు ఆరగించి చేతిలో ఏవో పేపర్లు పట్టుకొని కూర్చున్నారు. నన్ను చూసి ఆ పేపర్లు నా చేతిలో పెట్టారు. అందులో యాక్సిడెంటులో చనిపోయిన వారి అబ్బాయి ఫోటో కూడా ఉంది. కుర్రాడు చాలా అందంగా ఉన్నాడు. సుమారు ఇరవై రెండు సంవత్సరాల వయసు ఉంటుంది. నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇతడు నా ఒక్కగానొక్క కొడుకు. ఇంతకు ముందు పుట్టినవారు చిన్నతనంలోనే అనేక కారణాల వలన చనిపోయారు. ఇతడు మాత్రమే మాకు మిగిలాడు. పేరు మహేష్. కష్టపడి చదివించాను. బాగా చదువుకొని ఉద్యోగం సంపాదించుకున్నాడు. మమ్మల్ని చూసుకుంటానని, కష్టాలన్నీ తీరిపోతాయని చెప్పి ఉద్యోగంలో చేరాడు. ఆ రోజు రోడ్డు దాటుతుండగా యాక్సిడెంట్ జరిగింది. అక్కడికక్కడే చనిపోయాడు. నష్టపరిహారం తీసుకోవడం ఇష్టం లేక బిడ్డపైన వచ్చిన పైకం వద్దనుకున్నాను. కానీ రోజు రోజుకి నాలో శక్తి తగ్గిపోతోంది. నా భార్య ఆరోగ్యం బాగాలేదు. మీ నాన్నగారి బలవంతం మీద ఇప్పుడు వచ్చాను. నా కొడుకు సహాయం చేస్తారని చెప్పి ఈ ఉత్తరం ఇచ్చి పంపారు మీ నాన్నగారు అని ముగించారాయన. సరే, పొద్దుపోయింది, పడుకోండి అని చెప్పి నేను కూడా నిదురపోయాను. పొద్దున లేచి స్నానాధికాలు ముగించుకొని కాఫీ తాగి ఇద్దరం బయలుదేరాము. దారిలో టిఫిన్ ముగించుకొని ఆయన తీసుకొచ్చిన పేపర్లలోని అడ్రస్ ప్రకారం ఆ ఆఫీస్కు చేరుకున్నాము. ఆనంద్, ఇక నేను చూసుకుంటాను, నువ్వు ఆఫీస్కు వెళ్ళు బాబు అన్నారాయన. పర్లేదండి, నేను లీవ్ పెట్టాను అన్నాను. దగ్గరుండి ఆ నష్టపరిహారం ఇప్పించాను. చాలా thanks బాబు, నేను ఊరికి బయలుదేరుతాను, మా ఆవిడ ఒక్కతే ఉంటుంది ఇంట్లో అని చెప్పి తిరుగు ప్రయాణానికి సిద్ధం అయ్యారు రామయ్య గారు. రండి, నేను మిమ్మల్ని బస్ ఎక్కించి వెళ్తా అని చెప్పి టికెట్టు తీసి ఇచ్చి ఇప్పుడే వస్తానని వెళ్ళి దారిలో తినడానికి పళ్ళు అవి తెచ్చి రామయ్య గారి చేతిలో పెట్టాను.
ఆయన సంతోషంగా, ఆనంద్ బాబు, నా కోసం సెలవు పెట్టుకొని చాలా సాయం చేశావు. ఊరు వెళ్ళగానే మీ నాన్నకు అన్ని విషయాలు చెప్పాలి, కృతజ్ఞతలు తెలియచేయాలి అన్నాడు. అప్పుడు నేను నవ్వుతూ రామయ్య గారి చేతులు పట్టుకొని, నేను మీ స్నేహితుడి కొడుకు ఆనంద్ని కాదండి, నా పేరు అరవింద్. మీరు వెళ్ళవలసిన చిరునామా మారి నా దగ్గరకు వచ్చారు. ఆ చిరునామా ఇంటికి వెళ్ళాలంటే అంత రాత్రిపూట పది కిలోమీటర్ల ప్రయాణం చేయాలి. మీరేమో అలసిపోయి ఉన్నారు. అందుకే నేను నిజం చెప్పలేదు. మీరు తెచ్చిన లెటర్లో ఫోన్ నెంబర్ ఉండటంతో వారికి ఫోన్ చేశాను. ఆ ఆనంద్ ఏదో పని మీద వేరే ఊరు వెళ్ళారట. ఆ మిత్రుడికి విషయం చెప్పాను. ఆయన చాలా బాధపడ్డారు. నేను దగ్గరుండి చూసుకుంటానని చెప్పడంతో కాస్త కుదుటపడ్డారు. మీకు జరిగిన నష్టం నేను తీర్చలేనిది, కానీ ఏదో నాకు చేతనైన సహాయం చెయ్యాలనిపించింది. నాకు ఆ తృప్తి చాలండి అన్నాను. బస్సు కదలడంతో ఒక్కసారి రామయ్య గారు తన కన్నీటితో నా చేతులను తడిపేస్తూ కృతజ్ఞతలు తెలిపారు. నువ్వు బాగుండాలి బాబు అని ఆశీర్వదించారు. ఆ మాటే చాలనుకున్నాను నేను. పదిహేను సంవత్సరాల క్రితం మా నాన్నగారు చనిపోయారు. ఇప్పుడు రామయ్య గారిని చూస్తూ ఉంటే ఆయన ముఖంలో మా నాన్నగారు కనిపించారు. ఆకాశంలోకి చూశాను. అక్కడే ఎక్కడో ఉండి ఉంటారు మా నాన్న. నాన్న, నా అభివృద్ధి చూడటానికి ఈ రూపంలో వచ్చావా నువ్వు? ఒక ఉత్తరం తీసుకువచ్చి నాకు చూపి నేను సాయం చేస్తానో లేదో అని పరీక్షించావా? నీ వంటి ఉత్తమమైన తండ్రికి కొడుకుగా నా కర్తవ్యాన్ని నిర్వర్తించాను నాన్న. మీకు సంతోషమేనా నాన్న అంటూ ఆనంద బాష్పాలు రాల్చాను. సాయం చెయ్యడానికి మనసు ఉంటే చాలు, మిగిలినవన్నీ దానికి తోడుగా నిలబడతాయి. ఈ కథ చదవగానే నాకు కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. క్రెడిట్ మంచాల నరసింహ గారు. ఇది నేను నా ఫేస్బుక్లో చూడటం జరిగింది. కథ చాలా బాగా నచ్చింది కాబట్టి మీ అందరితో కూడా నేను పంచుకుంటున్నాను. నిజమే కదా, ఆ సమయంలో ఆ అబ్బాయి సహాయం ఎంతో అవసరం.
ఆ పెద్ద ఆయన ముందే కొడుకును పోగొట్టుకొని ఉన్నాడు. అందులోనూ అది రాత్రి సమయం. అందుకే ఆ అబ్బాయి చేసిన సహాయం మాత్రం నిజంగా మనమందరము కూడా హర్షింపదగ్గది. అంతేకాదండి, మనం కూడా ఎంతో పెద్ద పెద్ద సహాయాలు చేయనవసరం లేదు. మనకు తోచినంతలో మనకు అవకాశం వచ్చినప్పుడు చిన్న చిన్న సహాయాలు కూడా ఒక్కోసారి ఎదుటివారికి ఎంతో మేలు చేస్తాయి, మనకు కూడా మానసికంగా సంతృప్తిని ఇస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరి మీ అందరికీ కూడా ఈ కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అందరితో షేర్ చేయండి, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి మరొక మంచి విషయంతో మిమ్మల్ని కలుసుకుంటాను. All of you take care. Bye bye.